నెల్లూరు నగరంలోని స్థానిక విజయమహల్ గేట్ దగ్గర రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు శుక్రవారం నెల్లూరు పినాకిని Lions Club free meals on wheels ప్రోగ్రాంలో భాగంగా లయన్ ఆదూరు చందు గారి నాన్నగారి వెంకట కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం సందర్భంగా వీరు ప్రతి నెల అమావాస్య రోజున హాస్పిటల్కు వచ్చే పేషెంట్లకు వారి బంధువులకు అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో district LCIF coordinator lion PNR Ramu, lion Ravva Satyanarayana Baba, lion Govind, president MJF lion Seshadri Sudheer, secretary lion Menta Sarath, treasurer lion Ichcha Mohan Krishna తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని చేసే అతిపెద్ద సేవా కార్యక్రమాల్లో మీల్స్ ఆన్ the wheels, ఇది ఒక అన్న సంతర్పణ కార్యక్రమం. ఎంతోమంది పేదల్ని కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటుంటూ ఈ సంవత్సరం 2024-25 పిఎస్టీలు ఈ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా ప్రారంభిస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి మన యొక్క ఆదూరు చందు గారి తండ్రి కృష్ణయ్య గారి జ్ఞాపకార్థంగా ఈ కార్యక్రమం, అట్లానే మన యొక్క లయన్ మెంబర్ మోడం సూర్యనారాయణ గారి తరఫున కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. నిజంగా ఎంతో మంది ఆకలి తీరుస్తుంది ఈ కార్యక్రమం. మన యొక్క రామచంద్రారెడ్డి హాస్పిటల్ దగ్గర ఎంతో మంది పేషెంట్స్ ఆ హాస్పిటల్లో వాళ్ళకి సంబంధించిన బంధుమిత్రులకి వారికి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఎంతో మంది ఆకలి తీర్చడం నిజంగా ఆ భగవంతుడు మాకు ఇస్తున్న ఒక అవకాశం. అందరికి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
నమస్తే. నెల్లూరు పినాకిని Lions Club free meals on wheels అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన లయన్ ఆదూర్ చందు గారు వారి నాన్నగారి జ్ఞాపకార్థం, ఆదూరు వెంకటకృష్ణయ్య గారి జ్ఞాపకార్థం ప్రతి అమావాస్యకి అన్నదానం చేయడం జరుగుతుంది. ఈరోజు పీపీసీ రామచంద్రారెడ్డి హాస్పిటల్లో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. అదే కాకుండా మన లయన్ మోడెం సూరి గారి బాబాయ్ గారు, లయన్ సత్యనారాయణ గుప్తా గారు వారు కూడా ప్రతి అమావాస్యకి ఇక్కడ పీపీసీ మన ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో వారు కూడా అన్నదానం చేయడం జరుగుతుంది. వారికి ధన్యవాదములు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన గెస్ట్గా లయన్ పిఎన్ఆర్ రాము గారు, LCF coordinator, district LCF coordinator PNR Ramu గారు అటెండ్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన లయన్ సత్యనారాయణ బాబా గారు, మన లయన్ గోవింద్ గారు చైర్మన్స్గా వ్యవహరిస్తున్నారు. Thank you. Long live Lion.